దగ్గరకు వచ్చి ఇక్కడే నాగప్రతిష్ఠ చేయించడానికి గల కారణం ఏంటి సార్?
దానికి ప్రధానమైన కారణం ఏమిటంటే ఈ స్థలానికి ఉన్న ప్రాశస్త్యం.
ఉమ్.
ఇక్కడ వీరయ్య గారు ఆధ్వర్యంలో దీన్ని ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించడం కావచ్చును, దాన్ని చాలా మహిమాన్వితమైన క్షేత్రంగా నిలపడంలో కావచ్చును, మాకు చాలా అది అది one of the driving factor అయింది.
ఆ.
సో అందుకు మేము ఇక్కడ ఈ స్థలాన్ని ఎంచుకున్నాము, ఇక్కడే నాగప్రతిష్ఠ చేయాలని.
ఉమ్.
అది కాకుండా ఈ దారి చాలా ప్రశాంతంగా అనిపించింది మాకు కూడా.
ఆ.
ఇది ఇదే సరైన స్థలం అనిపించింది నాగప్రతిష్ఠ చేయడానికి.
అవును. సార్, మీరు బెల్జియంలో ఉంటూ తెలుగు కూడా బాగా మాట్లాడుతున్నారు.
నేను నేను బెల్జియంలో ఉద్యోగరీత్యా ఉంటున్నాను, కానీ నేను పుట్టి పెరిగింది ఇక్కడే కదా.
పుట్టి పుట్టి పెరిగింది ఇక్కడే. మన హైందవ ధర్మాన్ని కానీ హిందూ ధర్మం గురించి కానీ కొంచెం మంచి మంచి భావాలు ఉన్నాయి సార్ మీకు.
Thank you.
ఆ, ఇది నిన్న ఎన్ని రోజులు జరిగింది సార్ పూజా కార్యక్రమం?
అది అది అదంతా భగవంతుని కృప అంతే. రెండు రోజులు జరిగింది.
రెండు రోజులు జరిగింది. ఫస్ట్ రోజు ఏం జరిగిందండి?
మొదటి రోజు సంకల్పం, గణపతి పూజ చేశారు. తర్వాత మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం చేశారు. తర్వాత హోమం చేశారు.
ఉమ్,
ఆ తర్వాత కాసేపు విరామం తీసుకుని మళ్ళా మన్యు సూక్తంతో అవి హోమం చేయడం జరిగింది. దుర్గా సూక్తంతో హోమం చేయడం జరిగింది.
ఉమ్, అదే.
అలాగే నవ నవగ్రహాలను ఆరాధిస్తూ హోమం చేయడం జరిగింది.
ఉమ్,
తర్వాత రెండో రోజు భాగంగా పునఃపూజ చేసి ముహూర్త సమయానికి యంత్రాన్ని నాగప్రతిమని ప్రతిష్ఠించడం జరిగింది.
ఉమ్హు.
ఆ తర్వాత దానిని కొన దాని కొనసాగింపుగా మరలా సుబ్రహ్మణ్యేశ్వర వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామికి హోమం చేయడం జరిగింది. నవగ్రహ ఆరాధన, మండపదానం, అన్ని పూర్ణాహుతి, వేదాశీర్వచనంతో కార్యక్రమం ముగించడం జరిగింది.
పండితులు ఎంతమంది వచ్చారు సార్?
తొమ్మిది మంది వచ్చారు.
ఉమ్హు. రెండు రోజులు నిర్విరామంగా జరిగింది. దాదాపు నలభై ఎనిమిది గంటలు.
రాత్రి భగవంతుడికి విరామం ఇచ్చాము.
ఉమ్,
భగవంతుడికి ధాన్యాదివాసంతో పాటు పుష్పా పుష్పాదివాసం కూడా చేయించారు.
ఉమ్హు,
ప్రొద్దుట భగవంతుడు వచ్చి వెళ్ళాడన్నందుకు ప్రతీకగా నిన్న సాయంత్రం నిన్న సాయంత్రం ఇక్కడికి ఇక్కడ ఇక్కడికి దర్శనానికి వచ్చిన స్వాములకి నాగ ఒక సర్పరూపంలో భగవంతుడు గుడిలోంచి బయటకు వెళ్ళడం కూడా కారణం జరిగింది.
ఉమ్. అవ్. మీరు ఈ సంఘటన ఏమనుకుంటున్నారు ఇది జరిగిన తర్వాత?
భగవంతుడి అస్తిత్వానికి ఇది ఒక నిదర్శనం అంతే.
ఉమ్హు.
మనం త్రికరణ శుద్ధితో చేస్తే భగవంతుడు ఖచ్చితంగా దానికి ప్రతిస్పందిస్తాడు.
ఆ. మీరు ఇదేనా సార్ ఫస్ట్ టైము ఈ గుడిని సందర్శించటం?
లేదండి, మేము తరచుగా ఇక్కడికి వస్తూ ఉంటాము వస్తూ ఉంటాం వీరయ్య గారిని కలుస్తూ ఉంటాం.
ఆ, తరచుగా వస్తుంటారు.
ఆయన చాలా మంచి విషయాలు చెప్తుంటారు.
ఉమ్.
సో మేము తరచుగా వస్తుంటాం.
తరచుగా వస్తుంటారు. అప్పుడు మీకు తోచిన విధంగా దీన్ని మార్చుకుంటూ వెళ్తున్నారు నిదానంగా.
యా, దీన్ని ఇంకా ఇంకా అభివృద్ధి చేయాలి. దీనికి ఇంకా ఈ దీన్ని ఈ దేవాలయ ప్రాశస్త్యం పది మందికి తెలియాలి, వెలుగులోకి రావాలని కూడా నా కోరిక.
తెలియాలి. అవును అవును సార్,
ఎందుకంటే పది మందికి తెలిస్తే వాళ్ళు వచ్చి వాళ్ళ కష్టాలు తీరితే అంతకంటే సంతోషం ఏముంటుంది మనకి.
చాలా thank you అండి. మీరు ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి కూడా హిందూ ధర్మం గురించి అంటే ఎక్కడో బెల్జియంలో జాబ్ చేస్తూ ఏ లోటు లేదు, అంటే జాబ్ పరంగా కావచ్చు, మీరు అన్ని విధాలుగా ఉండి కూడా మనం ఇంకా కూడా ధర్మాన్ని కాపాడుకోవాలని, మీరు మన పిల్లలకి మంచి జ్ఞానాన్ని ఇవ్వాలని మీ సంకల్పం చాలా గొప్పది. అయినప్పటికీ కూడా నేను కూడా చూస్తున్నాను, ఉపవాసం ఉండి అసలు ఏం తీసుకోకుండా పంతులు గారు ఎలా చెప్తే అలా జస్ట్ నేను చివరిదాకా ఉన్నాను. నేను నేను గమనించింది ఏంటంటే సార్, వీరయ్య గారు ఒక టెన్ మినిట్సే, అంతకన్నా గ్యాప్ ఏం లేదు. టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ హోమంలోకి వచ్చినారు. అంటే దాదాపు ఇరవై గంటలు ఇంటూ ఇరవై గంటలు నలభై గంటలు పూజ చేయటం అంటే మామూలు విషయం కాదు. మీరు తీసుకున్న మహాసంకల్పానికి మా డిఎన్ఆర్ టీవీ ఛానల్ నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మీకు ఆ వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుతున్నాము.
ధన్యవాదాలు.
అదేవిధంగా మీకు ఏదన్నా దోషాలు కానీ ఏమన్నా ఉంటే మీరు చేసినటువంటి ఈ నాగప్రతిష్ఠ ద్వారా అన్నీ కూడా పోతాయి. మీరే మీరు ఇంకా కూడా ఈ ఇలాంటి కార్యక్రమాల గురించి ఇక్కడ పబ్లిక్గా వచ్చి చెప్పడం ఏంటంటే మీలాగా మిమ్మల్ని చూసి కొంతమంది ఎడ్యుకేటెడ్ అయినా ఇప్పుడు చాలామంది ఉన్నారు.
ధన్యవాదాలు.
ఎప్పుడు కూడా ధనార్జన జయంగా లేకపోతే బిజీ లైఫ్లో ఎంజాయ్మెంట్కి వెళ్తున్న ఈ రోజుల్లో ఒక మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి గుడిని ఎంచుకోవటం, ఆ గుడికి మీ కుటుంబ సమేతంగా రావటం, అక్కడ ఒక నాగప్రతిష్ఠ చేయటం, పెద్దలు చెప్పే విషయాలన్నీ గమనించటం, దీంట్లో మీ యొక్క సామర్థ్యం ఏంటనేది అర్థమవుతుంది. ఎందుకంటే మీరు వ్యక్తికి విలువలకి ఆధ్యాత్మికతకి ఎంత విలువనిస్తారనేది తేటతెల్లమవుతుందండి. మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నామ
అంత నా పూర్వజన్మ ప్రాకృత పుణ్య విశేషం అంతే.
ఓం నమో వెంకటేశ్వర.
ఓం నమో వెంకటేష్.